హాయ్ అండి, ఈరోజు మనం సూపర్ టేస్టీ ravva pulihora ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె పెట్టుకుని అందులో 4 గ్లాసులు వాటర్ తీసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకొని అండ్ కొంచెం పసుపు రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకున్న తర్వాత ఆ వాటర్ బాగా మరిగేదాకా ఉంచి, మరిగిన తర్వాత అందులో బియ్యం రవ్వ మిశ్రమాన్ని వేసేసుకుని బాగా ఉండలు లేకుండా బాగా కలిపేసి ఒక మూత పెట్టేసుకుంటే అది బాగా ఉడికిపోతుంది. ఉడికిపోయిన మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని చల్లారబెట్టేసుకుందాం. నెక్స్ట్ తాలింపు కోసం పల్లీలు తీసుకుని పల్లీలు బాగా వేయించిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అవి కూడా వేసి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, అల్లం తరుగు, పచ్చిమిర్చి, కరివేపాకు అవి కూడా వేసేసి ఇవి కూడా మొత్తం అన్నీ కలిపి బాగా వేగిన తర్వాత ఇవి కూడా తీసేసి పక్కన పెట్టేసుకుని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి అందులో చింతపండు రసం వేసి చింతపండు రసం బాగా మరిగి దగ్గర పడేదాకా ఉంచుకుని దగ్గర పడిన తర్వాత ఉడికించిన రవ్వ మిశ్రమంలో కలిపేసుకుని మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకుంటే పులిహోర రెడీ అయిపోతుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.